Tirupati జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకుని కాదలూరు గ్రామానికి చెందిన యువత భారీ సంఖ్యలో ఊరేగింపుగా వచ్చి అంబేద్కర్ విగ్రహానికి నివాళులు అర్పించారు. ట్రాక్టర్లో బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాన్ని ఉంచి బ్యాండ్ మేళాలతో పురవీధులలో ఆడుతూ కేరింతలు కొడుతూ అంబేద్కర్ జయంతిని ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా పలువురు యువత స్థానిక ఆర్టీసీ బస్టాండ్ సెంటర్ వద్దనున్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి జై భీమ్ అంటూ నినాదాలు చేశారు.
బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతిని పురస్కరించుకుని కాదలూరు గ్రామం నుంచి యువత సుమారుగా ఐదు వందల మంది యువత ఈరోజు ఐదు వందల బైక్ ర్యాలీతో పాటు ఈరోజు కాదలూరు నుంచి సూళ్లూరుపేట జరిగిన భారీ ర్యాలీకి తరలి వచ్చి అంబేద్కర్ నినాదాలు ఇస్తూ అంబేద్కర్ మళ్ళీ పుట్టాడని ఈరోజు మా జనాలు గుర్తు చేసుకుంటూ జనాలు గుర్తు చేసుకుంటూ ఈ రోజు మేము ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. ఈ రోజు అంబేద్కర్ ఆశయాలు ముందు తీసుకుపోతున్న యువతలో మొట్టమొదటిగా కాదలూరు గ్రామం ఉంది, కాదలూరు యువత కూడా ఉన్నారు. దానికి సంబంధించి మీ అందరికీ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి.
ఈరోజు మనందరి దేవుడైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని కాదలూరు గ్రామంలో యువత ఈరోజు చాలా బృహత్కరమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. పొద్దున్నే ఆయనకి పూలమాలలు అలంకరించి ఘన నివాళులు అర్పించడం, అలాగే ఆ తర్వాత మజ్జిగ, అలాగే చలువ చేస్తుందని మజ్జిగ అలాంటివి సప్లై చేయడం, ఆ తర్వాత గ్రామంలో ఓ భారీ ర్యాలీ నిర్వహించింది. అలాగే గ్రామంతో పాటు సూళ్లూరుపేట పట్టణం వరకు కూడా మేము ఒక బైక్ ర్యాలీగా ట్రాక్టర్లో తరలి వచ్చి ఈరోజు ఆయన్ని ఇలా సత్కరించుకోవడం, లేకపోతే ఆయనకి ఇలా మనం నివాళులు అర్పించుకోవడం అనేటువంటిది మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఈ కార్యక్రమాల్ని ఇంతటితో ఆపకుండా ఇక కూడా మున్ముందు కూడా ఇలాంటి కార్యక్రమాల్ని ఎన్నో నిర్వహిస్తామని, అలాగే
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.